ఇక రాష్ట్ర బీజేపీలో అంతర్యుద్ధం, హైడ్రా కూల్చివేతలపై ఎంపీలది తలో మాట, ఈటల రఘునందన్ విరుద్ధ వ్యాఖ్యలు, ఆధిపత్యం కోసం నాయకుల ఆరాటం అంటూ కూడా చూడొచ్చు. హైదరాబాద్లో హైడ్రా చేపడుతున్న కూల్చివేతలు బీజేపీలో అంతర్యుద్ధానికి కారణమయ్యాయా? సఖ్యతగా ఉండే ఇద్దరు ఎంపీల మధ్య విభేదాలకు కారణమైంది. ప్రముఖ సినీ నటుడు అక్కినేని నాగార్జునకు సంబంధించిన ఎన్ కన్వెన్షన్ సహా కూల్చివేతలపై వారు పరస్పరంగా విరుద్ధం విరుద్ధంగా చేస్తున్న వ్యాఖ్యలు బీజేపీలోని అంతర్యుద్ధాన్ని కళ్ళకు కనబడుతున్నాయి. కేంద్ర మంత్రివర్గంలో ప్రాతినిధ్యం వహిస్తున్న కిషన్ రెడ్డి, బండి సంజయ్ మధ్య ఇప్పటికే విభేదాలు ఆ ఏంది సూపర్గా కనబడుతున్నాయి. ఇప్పుడు ఎంపీలు ఈటల రాజేందర్, రఘునందన్ రావు ఆ జాబితాలో చేరారు. వీరిద్దరి మధ్య సఖ్యత ఉన్నట్లుగా బయటకు కనిపిస్తున్న వారి వైఖరిలో మాత్రం తేడా కనబడుతుంది అంటూ కూడా చూడొచ్చు. ఇక భారతీయ జనతా పార్టీ, దీని గురించి ఒక్క నిమిషం నేను ఖచ్చితంగా చెప్తా. ఒకప్పుడు బీజేపీ అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇక అధికారంలోకి వత్తదా అన్నట్టుండే. ఇప్పుడు బీజేపీలో ఎట్లున్నది అంటే ఇక్కడేమో బండి సంజయ్, ఇటు వర్సెస్ కిషన్ రెడ్డి, దాంతోపాటు ఇప్పుడు ఈటల, ఎందుకు అంటే ఈ వ్యాఖ్యలనే, దాంతోపాటు రఘునందన్ రావు. ఎట్లా అంటే బండి సంజయ్కును కిషన్ రెడ్డికి మధ్యలో ఆధిపత్య ధోరణి, ఆధిపత్య పూర్వం అని తారాస్థాయికి చేరిన పరిస్థితి మనందరికీ కనబడుతుంది. బండి సంజయ్కి సంబంధించి కిషన్ రెడ్డికి సంబంధించి వీళ్ళు నువ్వా నేనా అన్నట్టుగా కొట్లాడుకుంటున్నారు. దీంతో పాటు రేపు పొద్దుగల రాష్ట్ర అధ్యక్ష పదవికి సంబంధించి లేకపోతే ఇతరత్ర కావచ్చు, ఈటల రాజేందర్ రఘునందన్కి సంబంధించిన పంచాయతీ కూడా అదే స్థాయిలో కనబడుతున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి వీళ్ళ పద్ వీళ్ళది ఏంది అంటే తారాస్థాయికి చేరిన పరిస్థితి కనబడుతుంది. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒకసారి ఆలోచించండి. రాష్ట్ర బీజేపీకి సంబంధించి కనీసం నిరుద్యోగులకు సంబంధించిన group one, group two, group three, దాంతోపాటు డిఎస్సి అభ్యర్థుల పోస్ట్ పోన్కు సంబంధించి వచ్చి ధర్నా చేసిన దాఖలాలు లేదు. దాంతోపాటు ఇప్పుడు హైడ్రా ఇంతలా జరగబడుతుంటే ఆ కట్టడాలను ఆపేందుకు సెక్రటరియట్కు పోవడమో ఇతరత్ర పోయిన పరిస్థితి కనబడతలేదు. అంటే వీళ్ళందరూ కూడా మౌనంగా ఉండిపోయారు. రైతు రుణమాఫీ గురించి ఒక్కరోజు చేసిళ్ళు అనుకుంటా గంతే, ఇక అంతకుమించి ఎక్కడ కనబడుతున్న పరిస్థితి కూడా కనబడతలేదు. ఇక దాంతో పాటుగా మరొక అంశం ఏంది?